Hi all, welcome back to our channel. ఈరోజు వీడియోలో fishfry ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఎలాంటి హడావిడి లేకుండా ఫాస్ట్గా చేసేయచ్చు ఈ రెసిపీని. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా చాప్ ముక్కల్ని బాగా క్లీన్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. వాటికి పసుపు ఉప్పు మనం బాగా పట్టించుకొని 1 అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనకి ఆ fish ముక్కలు అనేవి మనం ఎలా చెప్తే అలా వింటాయండి. అంటే ఫ్రై అయ్యేటప్పుడు విడిపోకుండా బాగా నీట్గా వస్తుందన్నమాట. సో ఇలా 1 అవర్ ఫ్రీజర్లో పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులోకి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. డీప్ ఫ్రై అవసరం లేదండి, షాలో ఫ్రై చేద్దాం ఇక్కడ. సో ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఒక్కొక్కటిగా కొన్ని కొన్ని వేసుకోవాలి. ఆ ప్యాన్లో ఎన్ని పడితే అన్ని అలా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని కొంచెం దగ్గరే ఉండి కొంచెం వేయించుకోవాలండి. అంటే కొంచెం వేగడానికి లోపల వరకు cook అవ్వాలి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. సో పేషెన్స్తో కొంచెం బాగా వేగేంత వరకు మనం మెల్లగా ఇవన్నీ కూడా వేయించుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఒక సైడ్ వేగిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి వాటిని. చేసుకుని అవి కూడా మళ్ళీ బాగా వేగిన తర్వాత మనకి ఇప్పుడు చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది, కానీ ఇంకా వేగాలి. మనకి తెలుస్తుంది అనమాట. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కలిపి మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోతుంది కదా, ఆ తర్వాత కొంచెం ఎక్కువ ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది అండ్ ఆరోమా అది కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ అందులోనే నేను ధనియాల పొడి, కారం కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ సాల్ట్ కూడా కొంచెం చూసుకుని ఇక్కడ యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి చాప్ ముక్కలు, అవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుని ఆ ముక్కలన్నిటికీ బాగా పట్టే వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ వరకు. అంతేనండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ fishfry రెడీ. దీన్ని మనం సాంబార్తో తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా మనం ఉట్టిగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అండ్ బ్యాచిలర్స్ అలాంటి వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, ఈజీగా అయిపోతుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా. So thanks for watching this video. Please subscribe to my channel. Thank you.